మనకి సెవెంత్ వన్ అండి. సెవెంత్ వన్ వచ్చేసరికి GCPRS. GCPRS అంటే ఏంటంటే Global Conclave on Plastic Recycling and Sustainable. Global Conclave on Plastic Recycling and Sustainable. ఇది ఎక్కడ జరిగిందండి? న్యూఢిల్లీలో జరిగింది. దీన్ని మనం ఈ యొక్క రెండు పాయింట్లు నేర్చుకుంటే చాలండి, ఇది అంత ఇంపార్టెంట్ కాదు. మనకు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్ఫ్లుమెన్ ఒకటి, జోరావర్ ఒకటి, IASK ఒకటి, NJHM ఒకటి. ఇది ఇంపార్టెంట్ అండి. మనకి ఏదైనా ఇంపార్టెంట్ అని అనిపిస్తుందో దాన్ని కొద్దిగా మనం రాబోయే క్లాసులో దీని మీద క్వశ్చన్స్ తయారు చేస్తాం. క్వశ్చన్స్ తయారు చేసినప్పుడు కూడా మనకి ఎక్స్ప్లెనేషన్ మీద వస్తుంది. మీకు నేను వీటి మీద నోట్స్ అందిస్తాను, PDF మనకు టెలిగ్రామ్ గ్రూప్లో. ఆ టెలిగ్రామ్ నోట్స్ ఉంటుంది కాబట్టి నోట్స్ చదువుకోండి. ఇది మనకైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఇందులో రెండు పాయింట్లే. ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది. ఎవరెవరు కండక్ట్ చేశారు? ఎవరెవరు ఈ మీటింగ్ని ఇక్కడ కండక్ట్ చేశారు? AIPM ఒకరు, ఇంకొకరు ఎవరంటే CPMA. వీళ్ళిద్దరు కలిపి ఇక్కడ ఈ మీటింగ్ కండక్ట్ చేశారు. AIPM అంటే ఏంటి? All India Plastic Manufacturing Association. ఇది AIPMA, All India Plastic Manufacturing Association. CPMA అంటే Chemical and Petrochemical Manufacturing Association. వీళ్ళిద్దరు దీన్ని కండక్ట్ చేశారండి GCPRS. ఎక్కడ? న్యూఢిల్లీలో. ఓకే, ఈ GCPRSలో ఏమేమి ఉన్నాయి అనేది నోట్స్ ఓపెన్ చేస్తాను. మనకైతే ఇక్కడికి 2 పాయింట్స్ చాలు. సో వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, మన ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది. గ్రూప్ 2కి సంబంధించి నేను డైలీ SNTని PIB నుంచి అలాగే మినిస్టర్ ఆఫ్ SNT నుంచి నేను తీసుకుంటానండి. ఈరోజు మనం వీక్లీ SNT చేసాం కదా, రేపు వీక్లీ SNT economy class చేద్దాం. అలా ఈ వీక్లో మొత్తం పాలిటీ, ఎకానమీ, SNT ఈ మూడు కూడా ఒక రౌండ్ అప్ అయిపోతుంది. సో మీరు ఏదైనా నోట్స్ పెట్టుకొని రాసుకుంటే కీ పాయింట్స్ బెటర్, రివిజన్కి ఈజీగా ఉంటుంది. నేనైతే రన్నింగ్ నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే మీ క్లాస్ చెప్పామో ఆ క్లాస్ చెప్పేది నోట్స్ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో PDF రూపంలో అందుబాటులో ఉంటుంది. సో SNT important topics కాబట్టి మనకి కరెంట్ ప్రజెంట్ ఎగ్జామ్ ట్రెండ్లో కరెంట్ రిలేటెడ్ మాత్రం అడుగుతున్నారు కాబట్టి సో అందరూ కూడా దీన్ని ఫాలో అవ్వండి. సో వీలైనంత మంది మా ఫ్రెండ్స్ ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Subscribe చేసుకోండి.